మాస్టర్ మనోజ్ తన గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. అతని చేతుల్లో కొన్ని పెయింటింగ్స్ ఉన్నాయి. హంతకులు బేబీని చంపే ముందు బేబీ వేసిన చివరి పెయింటింగ్స్ అవే. మనోజ్ కళ్ల ముందు ఆ రోజు తను, తాతయ్య, అంజీ సినిమాకు వెళ్లే ముందు జరిగిన దృశ్యం కళ్ల ముందు కదలాడింది. బేబీ బేబీ, నువ్వు సినిమాకు రావా? తను బేబీని బతిమాలుకున్నాడు. నేనేం రాను పో, నేను పెయింటింగ్స్ వేసుకోవాలి అంటున్న బేబీ రూపం అతని కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తోంది. ఆ మరుక్షణం మనోజ్ కళ్ల వెంట కన్నీరు ధారాపాతంగా కారిపోనారంభించింది. ఆ పెయింటింగ్స్ పక్కన పడేసి మంచం మీద బోర్లా పడిపోతూ తనకు తెలియకుండానే ఏడ్చేయనారంభించాడు. బేబీ, ఆ రోజు నాతో సినిమాకెందుకు రాలేదు బేబీ, ఎందుకు రాలేదు? పిడికిళ్లు బిగించి దిండు మీద కొడుతూ ఆక్రోశించాడు. ఇంతలో అంజీ నెమ్మదిగా ఆ గదిలోకొచ్చింది. మనోజ్ ఏడుస్తుండడం చూసి ఒక్క క్షణం బేలమొహంతో ఉన్నచోటే నిలబడిపోయింది. ఆ తర్వాత చెంగున పైకెగిరి అతని పక్కనే మంచం మీదకు దూకింది. మనోజ్ తల పక్కకు తిప్పి అంజీ వైపు చూశాడు. అంజీ కళ్ళు తనకేసి జాలిగా చూస్తున్నాయి. మనోజ్ లేచి కూర్చుని అంజీని దగ్గరకు తీసుకున్నాడు. అంజీ, ఆ రోజు బేబీ మనతో సినిమాకొచ్చుంటే వాళ్ళు బేబీని చంపేసుండేవాళ్లు కాదు కదూ? వెక్కుతూ అడిగాడు. అంజీ అవునన్నట్లుగా కిచకిచలాడుతూ ఏడవద్దు అన్నట్టు అతని కళ్ళు తుడిచింది. దాని కళ్ళలోంచి కూడా కన్నీరు కారిపోతోంది. మనోజ్ దాని కన్నీళ్లు తుడిచాడు. నీకు బేబీ లేకపోయినా నేనున్నాను, నాకెవరున్నారంజీ? బేబీ లేకుండా నేనెలా ఉండను? అతను ఏడుస్తూ అడిగాడు. మరేం పర్వాలేదు, నీకు నేనున్నానుగా అన్నట్టుగా అతని చెయ్యి తీసి తన నెత్తిమీద వేసుకుంది అంజీ. మనోజ్ ఆ సంజ్ఞ అర్థం చేసుకుని అంజీని కావలించేసుకుంటూ దాని తల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరి కళ్ల వెంట కన్నీళ్లు కారిపోతున్నాయి. కొద్ది క్షణాలు భారంగా గడిచిపోయాయి. అంజీ ఉన్నట్టుండి మంచం మీద నుంచి చెంగును దూకి పక్కనే ఉన్న బేబీ గదిలోకి పరిగెత్తింది. అంజీ, ఎక్కడికి? వెనక నుంచి పిలిచాడు మనోజ్. అంజీ అతని మాట వినిపించుకోకుండా పరిగెత్తింది. ఎలా వెళ్ళిందో అలాగే నిమిషంలో తిరిగొచ్చేసిన అంజీ చేతిలో ఉన్న వస్తువు చూస్తూనే మనోజ్ కళ్ళు అప్రయత్నంగా పెద్దవయ్యాయి. అంజీ పరిగెత్తుకుంటూ మంచం మీదకొచ్చి మళ్లీ ఆ వస్తువు అతని చేతిలో పెట్టింది. అది బొమ్మ, అందమైన పాప బొమ్మ. బుట్టగౌను తొడుక్కొని కళ్ళు విచిత్రంగా తిప్పుతున్న వింత బొమ్మ. మనోజ్కి ఆ బొమ్మని చూస్తూనే మళ్లీ బేబీ గుర్తుకొచ్చింది. అచ్చం బేబీలాగే ఉన్న బొమ్మది. ఓ ఏడాది క్రితం బేబీ ఆడుకోవడానికి తండ్రి తెచ్చాడా బొమ్మని. భలే ఉంది బొమ్మ, భలే ఉంది అంటూ ఆ బొమ్మ తీసుకుని ఎగిరి గంతులేసింది బేబీ. బేబీ, ఏది నాకా బొమ్మ చూపివా అంటూ వెంటపడ్డాడు తను. చూపిను చూపిను చూపినంటే చూపిను అంటూ ఇంట్లో అటు ఇటు పరిగెత్తి తనని ఉడికించింది బేబీ.
చూపిపోతే మానే, నీతో పచ్చి బొంగమూతి పెట్టాడు తను. పోన్లే, ఎందుకు ఏడుపు మొహం పెడతావు అంజీ, దీన్ని వాడికివ్వు అంటూ ఆ బొమ్మ అంజీ చేతికిచ్చింది బేబీ. అంజీ ఆ బొమ్మ తెచ్చి తనకివ్వబోతే వద్దుపో అంటూ అటు తిరిగేశాడు తను. ఏంట్రా ఏమైంది అంటూ వచ్చాడు మేజర్ చక్రవర్తి. బేబీ ఊపిరి తీసుకోకుండా గబగబా సంగతేంటో చెప్పేసింది. మేజర్ చక్రవర్తి నవ్వుతూ ఏదో అనేలోపల నయనతారొచ్చింది అక్కడికి. ఏంటి ఏమైంది, బొమ్మ కోసం పోట్లాడుకుంటున్నారా అడిగిందామె. అంతవరకు దొరికిందే ఛాన్స్ అని ఆ బొమ్మని అటు ఇటు తిప్పి అది కళ్ళాడిస్తుంటే ఎగిరెగిరి గంతులేస్తూ వినోదిస్తున్న అంజీ నయనతారని చూస్తూనే స్కూల్ టీచర్ని చూసి సైలెన్స్ అయిపోయిన విద్యార్థిలా గమ్మునొచ్చి బుద్ధిగా ఆ బొమ్మ ఆమె చేతిలో పెట్టేసింది. నయనతార ఆ బొమ్మనందుకుని ఓసారి తడిమి చూసింది. అరే, ఇదచ్చం బేబీలాగే ఉందే. బేబీలాగే ఉందా, అదేంటి అంటూ ఆసక్తిగా ముందుకొచ్చాడు మేజర్ చక్రవర్తి. అంతవరకు ఆ బొమ్మ అచ్చంగా బేబీని పోలి ఉండడాన్ని ఎవరూ గమనించలేదు. అరే అవును, నోరు తెరిచేస్తూ అన్నాడు మేజర్ చక్రవర్తి. ఇన్నాళ్ళు బేబీని బొమ్మలా ఉందనేవాళ్లం, ఇప్పుడు బొమ్మ బేబీలా ఉంది, చిత్రంగా ఉంది కదూ నవ్వుతూ అన్నాడతను. అప్పటికి మనోజ్ కూడా అక్కడ చేరాడు. ఏది నే చూస్తాను అంటూ ఆ బొమ్మ అప్పుడు తన చేతుల్లోకి తీసుకుని దాన్ని అటు ఇటు ఆడిస్తూ అది కళ్ళు తిప్పుతుంటే తనలో తాను నవ్వుకోనారంభించాడు. చూసావుగా, ఇంక నాకిచ్చేయ్ అంటూ చేయి చాపింది బేబీ. నీ బొమ్మ నీకేందుకు, నేనుంచుకుంటాను అన్నాడు మనోజ్. ఉంచుకో ఉంచుకో, నేను లేనప్పుడు చూసుకోవచ్చు అంది బేబీ. నయనతారకు వెంటనే ఆ మాటల్లో ఏదో అపస్వరం ధ్వనించింది. బేబీ ఏంటా మాటలు, ఊరుకో అంటూ కోప్పడింది. సరిగ్గా అప్పుడే బాత్రూంలో మొహం కడుక్కున్నాక యశ్వంత్ బయటకొచ్చాడు. ఏంటి సంగతి, అంతా ఒకచోట చేరారే? టవల్తో మొహం తుడుచుకుంటూ అడిగాడు. చూడ్డాడి, అన్నయ్య నా బొమ్మ తీసుకుని ఇవ్వట్లేదు కంప్లైంట్ చేసింది బేబీ. యశ్వంత్ మనోజ్ కేసి చూశాడు. మనోజ్, బేబీకా బొమ్మ ఇచ్చేయ్, నీకోసం మరో మంచి బహుమతి తెచ్చాను ఊరిస్తున్నట్టుగా అన్నాడు. మనోజ్ మొహం వెంటనే వెలిగిపోయింది. నిజంగా? నిజంగా, ఆ బొమ్మ బేబీకిచ్చేయ్, నీకోసం ఏం తెచ్చానో చూపిస్తాను, చాలా అద్భుతమైన బహుమతి. మనోజ్ వెంటనే ఆ బొమ్మ బేబీకిచ్చేశాడు. బేబీ, ఆ బొమ్మ చాలా విలువైంది, దాన్ని పాడు చేయకూడదు, జాగ్రత్తగా దగ్గరుంచుకుని ఆడుకోవాలి, ఓకే అన్నాడు యశ్వంత్. ఓకే హుషారుగా అంది బేబీ. యశ్వంత్ మనోజ్ని తన గదిలోకి తీసుకెళ్లాడు. నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో అన్నాడు ఓ పెట్టె బయటికి తీస్తూ. మనోజ్ రకరకాల వస్తువుల పేర్లు చెప్పాడు.
అవేవీ కాదు అన్నాడు యశ్వంత్. పోడాడి, అదేంటో నువ్వే చెప్పు, సస్పెన్స్ పట్టలేక అడిగేశాడు మనోజ్. యశ్వంత్ మాంత్రికుళ్లా అందులోంచి రెండు వస్తువులు బయటికి తీశాడు. ఏంటవి? వెర్రిమొహం వేస్తూ అడిగాడు మనోజ్. యశ్వంత్ గట్టిగా నవ్వేశాడు. చూసావా, తెలుసుకోలేకపోయావు. ఇది ఎలక్ట్రానిక్ బగ్. అంటే? ఇటు చూడు, ఈ పీసు నా జేబులో ఉంచుకుంటాను, ఈ పీసు నువ్వు తీసుకో, ఈ బటన్ నొక్కు అంటూ ఓ మినీ ట్రాన్సిస్టర్ లాంటి వస్తువును మనోజ్ చేతికిచ్చాడు యశ్వంత్. మనోజ్ అతను చూపించిన బటన్ నొక్కాడు. వెంటనే బీప్ బీప్ మన్న శబ్దంతో పాటు అందులో ఉన్న చిన్న మ్యాజిక్ అయి వెలిగింది. భలే భలే బావుంది. ఏంటిది డాడీ? ఇదే ఎలక్ట్రానిక్ బగ్. నేను ఈ జేబులో ఉంచుకున్న పీసు రేడియో వేవ్స్ ట్రాన్స్మిట్ చేస్తుంది. వాటిని నీ చేతిలో ఉన్న పీసు రిసీవ్ చేసుకుని ఆ మ్యాజిక్ అయి వెలుగుతుంది. దాంతోపాటే బీప్ బీప్ అనే శబ్దాలు కూడా వస్తాయి. రెండు వందల అడుగుల దూరంలో నేనెక్కడున్నా నీ చేతిలో ఉన్న పీస్లోంచి అలాంటి శబ్దం వినిపిస్తుందన్నమాట. నీకు ఎలక్ట్రానిక్స్ అంటే ఇష్టం కదూ, అందుకని తెచ్చాను. బావుందా? మనోజ్ మొహం వెయ్యి క్యాండిల్స్ బల్బులా వెలిగిపోయింది. భలే భలే బావుంది, ఎగిరి గంతేస్తూ అన్నాడు. ఇక వెళ్ళి ఆడుకో, తన జేబులో ఉన్న పీసు తీసిచ్చేస్తూ అన్నాడు యశ్వంత్. మనోజ్ ఆ బగ్గ తీసుకుని బయటకు పరిగెత్తాడు. ఆ రోజు నుంచి ఆ బగ్తో రకరకాలుగా ఆడుకునేవాళ్లు తను బేబీ. కొద్ది రోజులు దాన్ని మేజర్ చక్రవర్తికి తెలియకుండా ఆయన మిలిటరీ యూనిఫాంలో పెట్టి కుట్టేసి ఆడుకున్నారు. ఆ ట్రాన్స్మిటర్ రెండు వందల అడుగుల దూరంలో ఎక్కడున్నా సరే సిగ్నల్స్ రావడమే కాదు, అది ఏ వైపుందో తెలియజేసే దిక్సూచి కూడా రిసీవర్లో ఉంది. తాతయ్య గారితో దాగుడు మూతలు ఆడేటప్పుడు మనోజ్ ఆయన ఎక్కడ దాక్కున్నాడో ఆ బగ్ సహాయంతో ఇట్టే కనిపెట్టేసేవాడు. ఇంత సులభంగా తనను ఎలా కనిపెట్టేశారని మేజర్ చక్రవర్తి బోల్డ్ ఆశ్చర్యపోతూ ఉండేవాడు కూడా. మరికొద్ది రోజులు వాళ్ళు ట్రాన్స్మిటర్ అంజీ మెడకు కట్టి ఆడుకున్నారు. అలా ఆడుకుని ఆడుకుని విసుగు పుట్టి దాన్ని దాచిపెట్టేశారు. అయితే గుర్తొచ్చినప్పుడల్లా దాంతో ఆడుకుంటూనే ఉండేవారు. ఆ రోజులన్నీ గుర్తుకురాగానే మనోజ్ పసిహృదయం బరువెక్కిపోయింది. తన చేతిలో ఉన్న బొమ్మ ఆప్యాయంగా తడిమి ఓసారి ముద్దు పెట్టుకున్నాడు. అంజీ అతని కేసి జాలిగా చూస్తోంది. మనోజ్ ఆ బొమ్మను మరోసారి ముద్దు పెట్టుకుని దాన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా గూట్లో ఉంచాడు. ఉంచుకో ఉంచుకో, నేను లేనప్పుడు చూసుకోవచ్చు అన్న బేబీ మాటలు గుర్తొచ్చి అతని కళ్ళల్లో మళ్లీ నీళ్లు నిలిచాయి. చూసుకుంటున్నాను బేబీ, చూసుకుంటున్నాను అనుకుంటూ ఆ బొమ్మని మరోసారి ఆప్యాయంగా తడిమి స్టూల్ మీద నుంచి దిగబోతూ ఏదో గుర్తొచ్చినట్టు సడన్గా ఆగిపోయాడు. ఆ రోజు తాము సినిమాకెళ్లిన రోజు ఉదయం తాను బేబీ కలిసి అల్లరి చేయడం కోసం చేసిన చిలిపి పని గుర్తొచ్చింది అతనికి. బేబీ, ఓ తమాషా చేద్దాంరా అంటూ తనే బేబీని పీల్చుకెళ్లి ఆ రోజు తండ్రి ఆఫీసుకు వేసుకెళ్లబోయే ప్యాంటు అంచున లోపల వైపు నుంచి జాగ్రత్తగా కుట్లు ఊడదీసి ఎలక్ట్రానిక్ బగ్ అందులో ఉంచేశాడు.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి తంటాలు పడి దారంతో కుట్టేశారు. ఆ సంఘటన గుర్తుకురాగానే మనోజ్ చిన్నారి హృదయం శరవేగంగా స్పందించసాగింది. ఆ విషయమే ఆ తర్వాత తనెలా మరిచిపోయాడో అతనికి ఆశ్చర్యంగా అనిపించింది. దబ్బున స్టూల్ మీద నుంచి దూకి అంజీ దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. అంజీ, డాడీ ఎక్కడున్నాడో మనకు కనిపెట్టొచ్చు, రా పోదాం అంటూ పరిగెత్తుకుంటూ వెళ్లి తనకంటూ ఉన్న ప్రత్యేకమైన బీరువాలోంచి ఆ బగ్ రిసీవర్ బయటకు తీసి ఆత్రంగా దాన్నొకసారి నిమిరాడు. మనోజ్ ఆ గదిలోంచి బయటకొచ్చేస్తుంటే అంజీ కూడా హుషారుగా అతని వెంట పరిగెత్తింది. హాల్లోకొస్తూనే మనోజ్ ఆగిపోయాడు. సోఫాలో నయనతార స్తబ్దుగా కూర్చునుంది. ఆమె కళ్ళు తెరిచిపెట్టుకునే ఉంది. మనోజ్ తల్లిని సమీపించి అమ్మా అని పిలిచాడు. తీవ్రమైన ఆలోచనల్లో మునిగున్న నయనతార ఆ పిలుపుని వినిపించుకోలేదు. మనోజ్ అంజీ వైపు తిరిగి చప్పుడు చెయ్యొద్దు అన్నట్టుగా నోటి మీద చూపుడు వేలించుకున్నాడు. పద పోదాం అంజీకి మాత్రమే వినిపించేటట్టుగా అన్నాడు. ఆ తర్వాత అంజీని వెంటబెట్టుకుని నెమ్మదిగా ఇంట్లోంచి బయటకొచ్చాడు. నయనతార తీవ్రమైన ఆలోచనలతో జీవసమాధిలో కూర్చున్నట్టుగా ఉండిపోయిందల్లా చాలాసేపటి వరకు ఆ ట్రాన్స్లోంచి తేరుకోలేకపోయింది. తేరుకున్నాక ఆమె మనోజ్ని పిలిచింది. సమాధానం రాలేదు. మనోజ్ మరోసారి పిలిచింది. ఈసారి కూడా సమాధానం లేదు. నయనతారకేదో అనుమానం వచ్చింది. వెంటనే ఆమె సోఫాలోంచి లేచి మనోజ్ గదిలోకి వెళ్ళింది. మనోజ్ అక్కడ లేడు. కొడుకు కోసం ఆత్రంగా ఆమె ఇల్లంతా వెతికింది. మనోజ్ ఎక్కడా లేడు. అంజీ కూడా లేదు. నయనతార మనసేదో కీడుని శంకించసాగింది. మావయ్య అని బిగ్గరగా పిలుస్తూ ఆందోళనగా మేజర్ చక్రవర్తి గదివైపు వెళ్ళింది. ఆమె కంఠస్వరం వినిపిస్తూనే మేజర్ చక్రవర్తి తన గదిలోంచి వేగంగా బయటకొచ్చాడు. ఏంటమ్మా, ఏం జరిగింది? ఆమె మొహంలో ఆందోళన గుర్తిస్తూనే ఆత్రంగా ప్రశ్నించాడు. అంతవరకు ఆయన కూడా తన గదిలో అంతులేని ఆలోచనల్లో మునిగిపోయి ఉన్నాడు. ఆయన హృదయంతో పాటే ఆయన మస్తిష్కం కూడా పూర్తిగా బరువెక్కిపోయింది. మిలిటరీ నుంచి రిటైర్ అయ్యాక శేష జీవితం సాఫీగా వెళ్ళిపోతుందని ఆశించాడాయన. కానీ ఒకవైపున మనవరాలి మృతి, మరోవైపున కన్నకొడుకుని టెర్రరిస్టులు కిడ్నాప్ చేయడం ఆయన్ని బాగా కుంగదీశాయి. దానికి తోడు కోర్టు హాల్లో జరిగిన ఉదంతం ముందే ఎంతో భారంగా ఉన్న ఆయన హృదయాన్ని మరింత బరువెక్కించింది. ఆ ఆలోచనల్లోనే ఉన్న ఆయనకు నయనతార ఆక్రోశిస్తున్నట్టుగా పిలిచిన పిలుపు చెవికి సోకింది. ఆ ఆలోచనల్లో అంతవరకు మరే శబ్దమూ వినిపించని ఆయన చెవులకు ఆ పిలుపు సోకుతూనే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఆ వెంటనే వేగంగా బయటకొచ్చేశాడు. మావయ్య, మనోజ్ మనోజ్ కనిపించడం లేదు మావయ్య, ఆందోళనగా అంది నయనతార.
ఆ మాట వింటూనే మేజర్ చక్రవర్తి అదిరిపడ్డాడు. మామూలు సందర్భంలో అయితే ఆ మాట ఆయనంత కలవరపెట్టి ఉండేది కాదు. అంజీతో బయట ఆడుకోవడానికి వెళ్ళుంటాడు అని సరిపెట్టేసేవాడు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. ఒకదాని వెంట ఒకటిగా దుస్సంఘటనలు జరిగిపోతున్న ఈ సమయంలో నయన చెప్పిన మాట ఆయన్ని పూర్తిగా ఆందోళనలో ముంచెత్తింది. ఆ మాట వింటూనే ఆయనకు మొట్టమొదటొచ్చిన ఆలోచన వెంటనే పోలీస్ కమిషనర్కు ఫోన్ చేయాలని. ఆ మరుక్షణం ఓ కంగలో టెలిఫోన్ని చేరుకుని ఆ నెంబర్ డయల్ చేయబోతూ చివరి క్షణంలో తనని తాను కంట్రోల్ చేసుకున్నాడు. ముందుగా మనోజ్ ఇంటి ఆవరణలోనే ఉన్నాడేమో చూడాలి. ఆ తర్వాత ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాడేమో కనుక్కోవాలి. ఆ రెండింటి మీద ఆయనకు నమ్మకం లేదు. ఎందుకంటే మనోజ్ అంతకుముందు ఇంట్లో ఉండడం తను చూశాడు. తామందరిలాగే ఆ పసివాడు కూడా పూర్తిగా బెంగటిల్లిపోయాడు. ఈ పరిస్థితుల్లో తను ఆడుకోవడానికి బయటికి వెళ్ళుంటాడంటే ఆయన నమ్మలేకపోయాడు. అయినా తప్పదు. ముందు మనోజ్ ఆడుకోవడానికి వెళ్లలేదని కన్ఫర్మ్ చేసుకుని ఆ తర్వాత కమిషనర్కి ఫోన్ చెయ్యాలి. ఆ దుర్మార్గులు మనోజ్ను కూడా కిడ్నాప్ చేసుంటారా? మనోజ్ బయటికెళ్ళకపోతే వాళ్ళెలా లోపలికొచ్చుంటారు? ఆ పైన ఆయన ఆలోచించలేకపోయాడు. మనసులో రకరకాల భయాందోళనలు ముప్పిరిగొంటున్నాయి. గుండె వేగంగా కొట్టుకుంటోంది. వణుకుతున్న చేతులతో రిసీవర్ తిరిగి పెట్టేశాడు. మనోజు బయటికెళ్లాడేమో చూస్తాను అని నయనతారతో చెప్పి వెంటనే ఇంట్లోంచి బయటకు పరిగెత్తాడు. అంజీ పరిగెత్తుకుంటూ వచ్చి మనోజు చేయి పట్లాగింది. అబ్బా, ఏంటి నీ అల్లరి, డాడీని వెతకని విసుక్కున్నాడు మనోజు. తన చేతిలో ఉన్న సిగ్నల్ రిసీవర్ బటన్ ఆన్లోనే ఉంచేశాడు. ఈ మహానగరంలో తన తండ్రి బందీగా ఉన్న చోటుకి రెండు వందల అడుగుల దూరంలోకి రాగలనా లేదా అనే నిస్పృహ అతనిలో ఏ కొసానా లేదు. రిసీవర్ పట్టుకుని తిరుగుతుంటే ఎక్కడో ఒకచోట మ్యాజిక్ అయి వెలక్కపోతుందా అనే మొండి పట్టుదలతో అలా వెళుతూనే ఉన్నాడు. అంతకుముందు ఇంట్లోంచి బయటకొస్తూనే అతను తండ్రి తనకు కొనిచ్చిన చిన్న సైకిల్ మీద బయలుదేరాడు. అతను సైకిల్ ఎక్కుతూనే అంజీ కూడా దౌడు తీసుకుంటూ వచ్చి అతని వెనకే క్యారియర్ మీద దర్జాగా ఎగిరి కూర్చుంది. మనోజు సిగ్నల్ రిసీవర్కున్న ఏరియల్ బటన్ బయటకు లాగి దాన్ని అంజీ చేతికిచ్చాడు. అంజీ ఆ రిసీవర్ చేతికొస్తూనే ఓసారి కొరికి చూడబోయింది. మనోజ్ వెంటనే దాన్ని నెత్తినొకటి అంటించాడు. అది నువ్వు కొరకడానికి కాదు, నాన్నగారిని వెతకడానికి. దాన్ని పాడు చేశావో జాగ్రత్త, నీ తోక కత్తిరించేస్తాను బెదిరించాడు. అంజీ వెంటనే వినయంగా కిచకిచలాడి అతనికి మస్కా కొడుతూ వెనక నుంచి మూతి ముందుకు చాచి అతని భుజం మీద ఉంచింది. మస్కా కొట్టింది చాలేగాని దాన్ని జాగ్రత్తగా పట్టుకో అంటూ మనోజ్ వేగంగా పెడలు వేయనారంభించాడు. అంజీ బుద్ధిగా అతని వెనక సర్దు కూర్చుంది. ఆ సైకిల్ మీద వాళ్ళిద్దరూ ఎక్కడెక్కడో తిరిగారు. ఎక్కడా మ్యాజిక్ అయి వెలగలేదు, సిగ్నల్ రాలేదు. అయినా మనోజ్ పట్టువదలని విక్రమార్కుల్లా ముందుకు వెళుతూనే ఉన్నాడు. ఓ చోట అంజీ అకస్మాత్తుగా సైకిల్ మీద నుంచి కిందకు దూకేసి చెప్పా పెట్టకుండా ముందుకు పరిగెత్తింది.
మనోజ్ ఆశ్చర్యంగా సైకిల్ ఆపేశాడు. అంజీ, ఎక్కడికి? అంజీ ఆ మాట వినిపించుకోలేదు. అలాగే పరిగెడుతూ ఎటో అదృశ్యమైపోయిందల్లా మళ్లీ క్షణాల మీద తిరిగొచ్చేసి అతని చేయి పట్టి లాగనారంభించింది. అబ్బబ్బా, డాడీని వెతకాలంటే ఏంటి నీ గోలా, బుద్ధిగా సైకిల్ ఎక్కు అన్నాడు మనోజ్. అంజీ వినిపించుకోకుండా మళ్లీ చేయి లాగింది. మనోజ్కి ఉన్నట్టుండి ఏదో ఆశ కలిగింది. డాడీ కనిపించారా? ఆశగా అడిగాడు. అంజీ అతని చెయ్యి మరోసారి లాగింది. పద అంటూ మనోజ్ సైకిల్ స్టాండ్ వేసి దాని వెంట పరిగెత్తాడు. అంజీ తను ముందు దౌడు తీస్తూ అతన్ను చోటుకి తీసుకువెళ్ళింది. అది తననెందుకు అక్కడికి తీసుకొచ్చిందో మనోజ్కు వెంటనే అర్థమైపోయింది. అక్కడ ఎదురుగానే ఓ ఆంజనేయస్వామి గుడుంది. ఆ గుళ్ళో ఆంజనేయస్వామి గద భుజానేసుకుని శత్రు సంహారం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు టీవీగా నిలబడ్డాడు. అంజీ మనోజ్కు ఆంజనేయస్వామిని చూపించి అచ్చం మనిషిలాగే తను భక్తితో చేతులు జోడించి రెండు కాళ్ల మీద నిలబడింది. అంజీతో పాటు మనోజ్ కూడా భక్తిగా ఆంజనేయస్వామికి చేతులు జోడించాడు. స్వామి ఆంజనేయ, మా డాడీ మాకు దొరికేలా చేయి అని ప్రార్థించి మళ్లీ అంజీ వైపు తిరిగాడు. అంజీ, డాడీ మనకు తప్పకుండా దొరుకుతాడు, పద అంటూ మరోసారి ఆంజనేయస్వామికి దండం పెట్టుకుని తన సైకిలున్న వైపు బయలుదేరాడు. అంజీ వెంటనే హుషారుగా అతని వెంట పరిగెత్తింది. మనోజ్తో పాటు అంజీ కూడా ఇంట్లో లేకపోవడం, వాళ్ళిద్దరితో పాటు మనోజ్ సైకిల్ కూడా లేకపోవడం గమనించిన మేజర్ చక్రవర్తి ఆలోచనలో పడ్డాడు. వెంటనే ఆయన బయటికెళ్లి మనోజ్ సంగతి విచారించాడు. కోతిని వెంటేసుకున్న కుర్రాడు చిన్న సైకిల్ మీద వెళ్తుండగా చూశామని కొందరు చెప్పగలిగారు. అప్పుడుగాని మేజర్ చక్రవర్తికి గుండె కుదుట పడలేదు. దానివల్ల ఒక విషయం స్పష్టమైంది. మనోజ్ తనంతట తానుగా ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు. ఎవరూ అతన్ని ఎత్తుకుపోలేదు. మేజర్ చక్రవర్తి తేలికపడ్డ హృదయంతో తిరిగి ఇంటికొచ్చి ఆ విషయమై నయనతారతో చెప్పాడు. కాని ఎక్కడికి వెళ్ళుంటాడు అంది నయనతార. ఆమె మొహంలో మాత్రం ఆందోళన ఇంకా చెరిగిపోలేదు. మేజర్ చక్రవర్తి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు. ఆ విషయం కనుక్కుందాం అంటూ చరచరా ఫోన్ దగ్గరికి వెళ్ళి రిసీవర్ అందుకుని ఓ నెంబర్ చకచకా డైల్ చేయనారంభించాడు. హలో, రాజారావు గారా? నేను మేజర్ చక్రవర్తిని మాట్లాడుతున్నాను. మా మనోజ్ మీ ఇంటికొచ్చాడా? రాలేదా? Thank you very much. అబ్బే, అలాంటిదేం లేదు, అక్కడికొచ్చాడేమోనని ఫోన్ చేశానంతే. ఒకవేళ అక్కడికొస్తే నాకు ఫోన్ చేసి చెప్తారా? Thanks once again అంటూ లైన్ డిస్కనెక్ట్ చేసి మరో నెంబర్ డైల్ చేశాడు. అలా తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నాడు. నయనతార ఆయన ఎదురుగా సోఫాలో కూర్చుని ఆత్రంగా ఆయన సంభాషణ వింటోంది. సమయం చకచకా గడిచిపోతోంది. మేజర్ చక్రవర్తి రిసీవర్ పెట్టేసి నయనతారకేసి తిరిగాడు. ఆ కొద్దిసేపట్లోనే ఎంతో వయసు మీద పడ్డట్టు అయిపోయాడాయన. అన్ని చోట్లకు ఫోన్ చేశాను, మనోజ్ అక్కడికెక్కడికి వెళ్ళలేదు అన్నాడు. నయనతార మాట్లాడలేదు. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. క్షణాలు గడుస్తున్న కొద్దీ వాళ్ల మధ్య టెన్షన్ తారాస్థాయిని అందుకుంది.
పోలీస్ కమిషనర్కి ఫోన్ చేస్తాను. ఆ టెన్షన్ భరించలేక మళ్లీ రిసీవర్ అందుకుంటూ అన్నాడు చక్రవర్తి. నయనతార ఉలిక్కి పడింది. వద్దు, పోలీసులకు మాత్రం ఫోన్ చేయొద్దు, వద్దు మావయ్య ఆత్రంగా అంది. మేజర్ చక్రవర్తి ఆశ్చర్యంగా చూస్తూ నెమ్మదిగా రిసీవర్ పెట్టేశాడు. ఇక నుంచి మనం పోలీసుల్ని సాయం అర్థించనవసరం లేదు మావయ్య, ఆయనకు సందేహ నివృత్తి చేస్తున్నట్టుగా అంది నయనతార. ఈ పోలీసు వ్యవస్థ మీద, ఈ న్యాయ వ్యవస్థ మీద నాకు నమ్మకం నశించిపోయింది. ఆమె కంఠంలో తీవ్రత ధ్వనించింది. మేజర్ చక్రవర్తి నెమ్మదిగా సోఫాలో వెనక్కి వాలాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మరేం మాట్లాడుకోలేదు. మనోజ్ తిరిగొస్తాడన్న ఆశతో నిశ్శబ్దంగా ఎదురుచూస్తూ అలాగే కూర్చున్నారు. సమయం చాలా భారంగా గడుస్తోంది. సమయం గడిచే కొద్దీ వాళ్ల మనసులోని టెన్షన్ పెరుగుతుందే గాని తరగడం లేదు. నెమ్మదిగా పొద్దు వాలనారంభించింది. నలువైపులా చీకట్లు కమ్ముకోనారంభించాయి. మేజర్ చక్రవర్తి అసహనంగా మళ్లీ రిసీవర్ అందుకున్నాడు. మరోసారి తెలిసిన వాళ్ళ ఇళ్లకు ఫోన్ చేస్తాను. ఆయన ఇంకా మొదటి నెంబర్ డైల్ చేస్తూనే ఉన్నాడు. వీధి తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. మేజర్ చక్రవర్తి ఆగిపోయి ఆశ్చర్యంగా అటువైపు చూశాడు. తెరుచుకున్న తలుపుల గుండా అంజీ నెమ్మదిగా లోపలికొస్తోంది. మేజర్ చక్రవర్తి ఆత్రంగా రిసీవర్ క్రెడిల్ మీద పడేసి దిగ్గున లేచి నిలబడ్డాడు. అంజీ, మనోజ్ ఎక్కడా? ఆయన ప్రశ్నకు సమాధానంగా గుమ్మంలో ఓ ఆకారం వచ్చి నిలబడింది. మేజర్ చక్రవర్తి తీవ్రంగా స్పందిస్తున్న హృదయంతో ఆ వైపు చూశాడు. ఆయన కళ్ళు పెద్దగా విచ్చుకున్నాయి. ఎదురుగా మనోజ్. మనోజ్ అంజీని వెంటేసుకుని ఇంకా ఎక్కడెక్కడో తిరిగాడు. ఎక్కడా మ్యాజిక్ అయి వెలగలేదు. మరోవైపు పొద్దు వాలిపోతోంది. ఇక ఆనాటి అన్వేషణ నిష్ఫలమేనని అతనికి తెలిసిపోయింది. అంజీ, చీకటి పడిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం, డాడీ కోసం మళ్ళీ రేపు వెతుకుదాం అని అంజీతో చెప్పి మళ్లీ వెనక్కి బయలుదేరారు. అంజీని వెంటబెట్టుకుని అతను మళ్లీ ఇల్లు చేరే వేళకు పూర్తిగా చీకటి పడిపోయింది. ఇంట్లో తల్లి తన కోసం ఆతృతగా వెతుకుతూ ఉంటుందని మనోజ్కి తెలుసు. అందుకే మొదట అంజీని లోపలకు పంపించి తను దొంగలా ఇంట్లో అడుగు పెట్టాడు. అతను సరిగ్గా గుమ్మంలోకొచ్చినప్పుడే మేజర్ చక్రవర్తి అతన్ని చూశాడు. మనోజ్, ఆశ్చర్యానందాలతో గట్టిగా అన్నాడాయన. ఆ పిలుపు విన్న నయనతార ఉలికి పడింది. మనోజ్ అనరుస్తూ సోఫాలోంచి దిగ్గున లేచి గుమ్మం వైపు పరిగెత్తింది. మనోజ్, ఎక్కడికెళ్ళావు బాబు, ఎక్కడికెళ్ళావు? ఈ గుడ్డి తల్లిని విడిచి ఎక్కడికెళ్ళావు? ఆర్తిగా ఆత్రంగా కొడుకుని చుట్టేసి హృదయానికి హత్తుకుంటూ ముద్దుల వర్షం కురిపించింది. మేజర్ చక్రవర్తి ఉరకలు వేస్తున్న హృదయంతో వాళ్ళని సమీపించాడు. మనోజ్, ఎక్కడికెళ్ళావు? మనసు పూర్తిగా తేలికపడ్డంతో పెళ్ళుబుకుతున్న ఆనందాన్ని బలవంతం మీద అదింపట్టుకుంటూ మందలింపుగా గద్దించాడు. మనోజ్ నెమ్మదిగా తలపైకెత్తి అంతలోనే మళ్లీ తలదించుకున్నాడు. చెప్పు, అమ్మతో చెప్పకుండా ఎక్కడికెళ్ళావు? మనోజ్ అప్పటికీ సమాధానం చెప్పలేదు. చెప్పు మనోజ్, చెప్పు అర్థించింది తల్లి. మనోజ్ నోరు మెదపలేదు. ఇంతలో అంజి దౌడు తీసుకుంటూ అక్కడికొచ్చింది. దాని చేతిలో యశ్వంత్ ఫోటో ఉంది. వస్తూనే అదా ఫోటో నయనతార చేతుల్లో పెట్టింది. దాన్నందుకొని ఆత్రంగా తడిమి చూసింది నయనతార.
ఆ ఫోటో ఎవరిదో ఆమె వెంటనే అర్థం చేసుకుంది. రోజూ ఆ ఫోటో తన చేతులతోనే తుడిచిపెడుతుంది. ఆ ఫోటో ఎవరిదో గ్రహిస్తూనే ఆమె మొహంలో అంతులేని ఆశ్చర్యం తొంగిచూసింది. డాడీని వెతకడానికి వెళ్ళావా? విస్మయంగా ప్రశ్నించింది. మనోజ్ అప్పుడు నోరు మెదిపాడు. అవునమ్మా, నీకు చెప్తే కోపడతావని నీకు చెప్పకుండానే వెళ్ళాను. దొరకలేదు. అయినా పర్వాలేదమ్మా, ఈరోజు కాకపోయినా రేపు తప్పకుండా దొరుకుతాడు. నేను అంజీ డాడీ ఎక్కడున్నా సరే వెతికి తీసుకొస్తామమ్మా దీనంగా అన్నాడు. ఆ పసివాడి మాటలు వింటుంటే నయనతార కడుపు తరుక్కుపోయింది. మనోజ్, డాడీ మీద నీకెంత ప్రేమ బాబు, అదృష్టవంతులు బాబు, నీలాంటి కొడుకున్న మీ డాడీ నిజంగా అదృష్టవంతులు అంటూ మరోసారి మనోజ్ లేత బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించింది. మేజర్ చక్రవర్తి ఆ దృశ్యం చూస్తూ ఒకసారి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. తర్వాత నెమ్మదిగా ముందుకొచ్చి ఆప్యాయంగా మనోజ్ని దగ్గరకు తీసుకున్నాడు. ఆయన కళ్ళు కొద్ది క్షణాలు మనోజ్ వైపు అవ్యాజానురాగంతో చూస్తుండిపోయిన వల్ల అంతలోనే విషాదంగా మారిపోయాయి. ఇన్నాళ్లు యుద్ధంలో ఘన విజయాలు సాధించి పరమవీర చక్ర బిరుదు పొందిన మహావీరుణ్ణని గర్వపడుతూ వచ్చాను. కానీ నా కన్నకొడుకు విషయంలో ఒక పసివాడు చేయగలిగిన సాహసానికి కూడా ఇంతవరకు పూనుకోలేకపోయాను. మనోజ్, నువ్వు తాతకు బాగా గుణపాఠం నేర్పించావు బాబు, బాగా గుణపాఠం నేర్పించావు. ఆయన కంఠస్వరం తీవ్రమైన పట్టుదలతో కఠినంగా మారిపోయింది. లేదు బాబు, ఇక నుంచి తాత చేతులు ముడుచుకుని కూర్చోడు, నీలాగే సాహసిస్తాడు. ఆ మాటలు వింటున్న నయనతార ఉలిక్కిపడింది. అంటే మీరేం చేయబోతున్నారు మావయ్య? ఆత్రంగా ప్రశ్నించింది. ఈ క్షణం నుంచే యశ్వంత్ కోసం నా అన్వేషణ ప్రారంభం, స్థిరంగా అన్నాడాయన. కాని ఎలా? మనసుంటే మార్గం లేకపోదు తల్లి. నా అన్వేషణ ప్రారంభించడానికి కూడా ఓ మార్గం ఉంది. ఏంటది? ఎర్రదీపం. అక్కడి నుంచే నా అన్వేషణ ప్రారంభిస్తాను. ఆయన కళ్ళు పట్టుదలతో దివిటీల్లా ప్రకాశిస్తున్నాయి. నయనతార మొహం కూడా ఆ మాట వింటూనే గంభీరంగా మారిపోయింది. ఈ అన్వేషణలో నేను కూడా మీకు తోడుగా ఉన్నాను మావయ్య, పదండి. ఆమె నిర్ణయం విన్న మేజర్ చక్రవర్తి ఒక క్షణం నిర్ఘాంతపోయాడు. అమ్మా, నువ్వా? విస్మయంగా అన్నాడు. అభ్యంతరం చెప్పకండి మావయ్య, వారితో కలిసి జీవితం పంచుకున్నాను. వారి కోసం అన్వేషణలో కూడా నేను పాలు పంచుకుంటాను. ఆమె నిర్ణయం అచంచలమైందని మేజర్ చక్రవర్తికి బాగా తెలుసు. ఆయన కళ్ళప్పగించి నయనతార వైపు చూస్తుండిపోయాడు.